ఇవాళ అంటే నవంబర్ 5వ తేదీన రిలీజ్ కావాల్సిన బాలకృష్ణ Akhanda 2 cinema release ఆగిపోయింది. ముందేమో ప్రీమియర్ షోలు ఆగిపోయినాయి, ఆ తర్వాత ఇవాళేమో థియేట్రికల్ రిలీజ్ కూడా ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది? దీనికి అసలు కారణం ఏంటి? జనరల్గా సినిమాలు రిలీజ్ కాకుండా ఆగిపోవడం వెనక ఫైనాన్స్ కారణాలే ఉంటాయి. ఇప్పుడు Akhanda 2 వెనక కూడా ఇట్లాంటిదే, కానీ కొంచెం భిన్నమైన కారణం ఉంది. మెడ్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్ వల్ల Akhanda 2 cinema రిలీజ్ని ఆపాల్సి వచ్చింది. ఈ ఆర్డర్ ఎప్పుడు వచ్చింది? నిన్న, అంటే డిసెంబర్ 4వ తేదీన, రిలీజ్కి 24 గంటల ముందు. ఎందుకు వచ్చింది ఈ ఆర్డరు? ఏంటి లిటిగేషను? ఏమిటంటే ఈరాస్ ఇంటర్నేషనల్ మీడియా లిమిటెడ్ అనే కంపెనీ, సినిమా ప్రొడక్షన్ కంపెనీ ఒక అప్పీల్ వేసింది మెడ్రాస్ హైకోర్టులో. దాని మీద మెడ్రాస్ హైకోర్టు ఈ ఆర్డర్ ఇచ్చింది. ఈరాస్ ఇంటర్నేషనల్కి Akhanda 2 cinema తీసిన 14 రీల్స్ ప్లస్ LLP సంస్థల మధ్య గొడవ ఏంటి? విచిత్రం ఏంటంటే ఈ గొడవ Akhanda 2 సినిమాకి సంబంధించింది కాదు. ఇది ఎప్పుడో 2011లో తీసిన మహేష్ బాబు హీరోగా తీసినటువంటి దూకుడు అనే సినిమాకి సంబంధించింది. ఈరాస్ ఇంటర్నేషనల్ అలాగే 14 రీల్స్ ఈ దూకుడు సినిమా నిర్మాణంలో భాగస్వాములు. అప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఫైనాన్షియల్ కమిట్మెంట్స్కి సంబంధించి కొన్ని అగ్రిమెంట్స్ కుదిరినాయి, కానీ తర్వాత విభేదాలు వచ్చినాయి. అప్పుడు ఈరాస్ ఇంటర్నేషనల్ వాళ్ళు ఆర్బిట్రేషన్కి వెళ్ళారు, అంటే మధ్యవర్తిత్వం ట్రిబ్యునల్కి. ట్రిబ్యునల్ వాళ్ళు 2019 జులైలో ఈరాస్ ఇంటర్నేషనల్కి అనుకూలంగా తీర్పిచ్చారు. ఏమిటి ఆ తీర్పు అంటే, వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం 2025 డిసెంబర్ వరకు, ఈ ఆర్డర్ ఇచ్చింది 2019లో, అప్పుడేమో 11 కోట్ల చిల్లర ప్లస్ ఇంట్రెస్ట్ అన్నారు. అది ఎప్పుడు ఇచ్చారు ఆర్డరు? 2019లో. కానీ అప్పుడు కూడా కట్టలేదు, అది అప్పు కొనసాగుతూ వచ్చిందనమాట 2025 వరకు. సో 2025 డిసెంబర్ వరకు అసలు వడ్డీ కలిపి మొత్తం 27 కోట్ల 70 లక్షల రూపాయలు ఈరాస్ ఇంటర్నేషనల్ మీడియా లిమిటెడ్కి 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ వాళ్ళు చెల్లించాలి. అయితే ఆ మొత్తం చెల్లించకుండానే ఈ 14 రీల్స్ వాళ్ళు ఇప్పుడు Akhanda 2 సినిమాని రిలీజ్ చేస్తున్నారు. డిగ్రీ ప్రకారం మాకు కట్టాల్సిన డబ్బుని కట్టిన తర్వాతే ఈ సినిమాని రిలీజ్ చేయాలి అని చెప్పి ఈరాస్ మెడ్రాస్ హైకోర్టులో అప్పీల్ వేసింది.
So high court division bench December 4న వాళ్ళ అప్పీల్ను మన్నించి ఆర్డర్ ఇచ్చింది. ఏమని? ఈ డబ్బు కట్టే వరకు సినిమాని రిలీజ్ చేయడానికి వీల్లేదు, సో తక్షణం సినిమా రిలీజ్ని ఆపండి అని. దానివల్ల మరి అప్పటికప్పుడు సినిమా రిలీజ్ని ఆపేయాల్సి వచ్చింది. ఇదంతా చాలా శ్రమతో కూడుకున్న విషయం ప్రొడ్యూసర్లకి. అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత సడన్గా ఎగ్జిబిటర్లకి, అభిమానులకి, చివరికి బుక్ my show లాంటి వాళ్ళందరికీ కూడా ఇన్ఫామ్ చేయాలి సినిమా రిలీజ్ లేదు అని చెప్పి. సో ఆ విధంగా అఖండ సినిమా చిక్కుల్లో పడిందన్నమాట. ఈ ఈరాస్ ఇంటర్నేషనల్ మీడియా అనేది అందరికీ తెలుసు, బొంబాయి ప్రొడక్షన్ కంపెనీ. ఇక 14 రీల్స్ని స్థాపించిందేమో రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట, అనిల్ సుంకర. అయితే ఇందులో చిన్న ట్విస్ట్ ఉంది. అదేంటంటే ఇప్పుడు ఈ అఖండ 2 సినిమాని తీసింది 14 రీల్స్ ప్లస్ LLP. అంతకుముందు ఉన్నటువంటి సంస్థ పేరేమో 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్, ఈ ముగ్గురు భాగస్వాములుగా. ఇప్పుడు కొత్తగా 14 రీల్స్ ప్లస్ LLP అని పెట్టి ఆ బ్యానర్ మీద అఖండ 2 సినిమాని తీశారు. సో ఆ కంపెనీ వేరు, అంటే 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ వేరు, 14 రీల్స్ ప్లస్ LLP వేరు. కాబట్టి ఈ సినిమాకి ఏమీ సంబంధం లేదు ఆ కట్టాల్సిన డబ్బు వ్యవహారంతో అని చెప్పి అఖండ 2 సినిమా నిర్మాతలు కోర్టులో వాదించారు. మరి నిజంగానే నిర్మాతలు విడిపోయి రెండు వేరువేరు కంపెనీలు పెట్టుకున్నారో లేదో తెలియదు, కానీ మనకి ఇదంతా కూడా డబ్బులు కట్టకుండా తప్పించుకోవడానికి, అట్లాగే తమ సినిమాని ఏదో విధంగా రిలీజ్ చేసుకోవడానికి వీళ్ళు వేసిన ప్లాను అని చెప్పి ఈరాస్ ఇంటర్నేషనల్ వాదించింది. మరి కోర్టు వారేమో ఈరాస్ ఇంటర్నేషనల్ వాదనలతోటి ఏకీభవించారు. అందువల్లే సినిమా రిలీజ్ ఆపుతూ మెడ్రాస్ హైకోర్టు ఈ ఆర్డర్ని ఇచ్చింది. దీంతో సహజంగానే అఖండ 2 నిర్మాతలకి అట్లాగే బాలకృష్ణ అభిమానులకి చాలా నిరాశ ఎదురైంది. ఎందుకంటే అఖండ కంటే ఈ అఖండ 2 ఎక్కువ కలెక్షన్లు వసూలు చేస్తుంది అని ట్రేడ్ రిపోర్ట్స్ కూడా చెప్పినాయి. అఖండ సినిమాకి అరౌండ్ 133 క్రోర్ రూపీస్ కలెక్షన్స్ వచ్చాయట. యాక్చువల్గా అఖండ 2 సినిమాకి అంటే ఇవాళ యాక్చువల్గా రిలీజ్ కావాల్సి ఉంది కదా, డిసెంబర్ 5వ తేదీన మొదటి రోజు బుకింగే 6 కోట్ల రూపాయలు దాటిందట. దాన్ని బట్టి చూస్తే సినిమాకి బాగానే కలెక్షన్లు వచ్చేటువంటి అవకాశం ఉంది అని అర్థమవుతుంది. అయితే అది ఇప్పుడు జరగడం లేదు. ఈ వ్యవహారంలో ఇంకొక కోణం కూడా ఇమిడి ఉంది. అదేంటంటే ఒక సినిమా తీసిన తర్వాత దాని సీక్వెల్ మీద మొదటి సినిమా ప్రొడ్యూసర్కి హక్కులు ఉంటాయా ఉండవా అనేది.
ఎందుకంటే అఖండ సినిమాని ద్వారకా క్రియేషన్స్ బ్యానర్ మీద మిరియాల రవీందర్ రెడ్డి అనే ప్రొడ్యూసర్ తీశారు. ఇప్పుడు దాని సీక్వెల్ని అదే మొదటి సినిమాకి డైరెక్టర్గా ఉన్న బోయపాటి శ్రీను ఆధ్వర్యంలో వేరే ప్రొడ్యూసర్లు తీశారు, ఈ 14 రీల్స్ వాళ్ళు. మరి డైరెక్టర్కి వస్తాయా హక్కులు సీక్వెల్ తీయడానికి? మొదటి సినిమా ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో ఆయనకు హక్కులు ఉండవా అనేది ఒక క్వశ్చన్ ఇందులో. సో ఇందులో చాలా లీగల్ కాంప్లికేషన్స్ ఉన్నాయి అని చెప్పి నిపుణులు చెప్తున్నారు. అయితే అదృష్టవశాత్తు ఈ అంశం మీద ప్రస్తుతం ఏ కోర్టులోనూ కేసు అయితే లేదు. మరి ఆ మొదటి సినిమా నిర్మాతగా ఉన్నటువంటి మిరియాల రవీందర్ రెడ్డి గారితో మాట్లాడుకున్నారా ఏమో తెలియదు కానీ. ఇక లాస్ట్ పాయింట్ ఏమిటంటే, ఇప్పుడు మరి అఖండ 2 సినిమా రిలీజ్ ఎలా, ఎప్పుడు జరిగేటువంటి అవకాశం ఉంది? రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయని చెప్పి లీగల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఒకటేంటంటే, మెడ్రాస్ హైకోర్టు చెప్పినట్టుగా ఈరాస్కి 28 కోట్ల రూపాయలని ఈ ప్రొడ్యూసర్లు చెల్లించటం. రెండవది, ఇప్పటికిప్పుడు కట్టలేకపోతే కోర్టు బయట ఈరాస్తో మాట్లాడుకొని ఒక ఒప్పందానికి రావడం. అప్పటి వరకు అఖండ 2 సినిమా రిలీజ్ విషయంలో స్తంభన నెలకొనే అవకాశం ఉంది.